పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు శ్రీ సత్యసాయి బాబా అవతారంలో మిగతా భాగాన్ని గురించి తెలుసుకుందాం. ఆయన పూర్వ యుగాలలో భగవంతుడు కేవలం కొన్ని ప్రాంతాలకే పరిమితమైతే ఆయన అవతార విస్తరణ ఈ కలియుగంలో శ్రీ సత్యసాయి బాబా అవతరించి ఆయన 145 దేశాలకి విస్తరించింది ఆయన ప్రభావం. ఈయన శివాంశతో కూడినది ఈ అవతారం అని కూడా నేను తెలుసుకున్నాను. ఈయన ఎక్కడ జన్మించింది ఆ విషయాలు ఇవాళ విందాం. అనంతపురం జిల్లా పుట్టపర్తి గ్రామములో రత్నాకరము అను ఇంటి పేరు గలవారు కొందరున్నారు. ఈ వంశములో పుట్టిన వారే కొండమరాజు. అతని భార్య పేరు లక్ష్మమ్మ. ఈ భార్యాభర్తలిద్దరూ పరమ దైవభక్తులు. ఆ పుణ్య దంపతులకు ఇద్దరు కుమారులు కలిగిరి. వారు వారి గురువైన వెంకావధూత నామచిహ్నంగా పెదవెంకమరాజు, చినవెంకమరాజు అని వారి కుమారులకు నామకరణం చేశారు. కొండమరాజునకు రామాయణం, భారతం మొదలగు గ్రంథాలలోని అనేక పద్యాలు కంఠస్థం. అతడు సంగీత ప్రియుడు మరియు నాటకములందు వేషాలు వేసి నటించుటలో మిక్కిలి కుతూహల పడుతుండేవాడు. అతడు పుట్టపర్తిలో శ్రీకృష్ణుని సతీమణి అయిన సత్యభామాదేవికి ఒక చిన్న ఆలయం కట్టించాడు. ఈనాడు పుట్టపర్తిలో ఆ గుడినే సత్యమ్మ గుడి అని పిలుస్తూ ఉంటారు. కొండమరాజు తన పెద్ద కుమారుడైన పెదవెంకమరాజుకి యుక్త వయస్సు రాగానే వివాహం చేశాడు. అతని భార్య మొట్టమొదటి పేరు నామగిరమ్మ. ఆమెకు వివాహమైన తరువాత కొండమరాజు ఆమెకు ఈశ్వరమ్మ అని పేరు పెట్టాడు. ఈశ్వరమ్మ పెదవెంకమరాజు దంపతులకు మొట్టమొదటి సంతానంగా శేషమరాజు పుట్టాడు. ఆ తరువాత వారికి వెంకమ్మ, పార్వతమ్మ అనే ఇద్దరు కుమార్తెలు కూడా జన్మించారు. అటు పిమ్మట ఈశ్వరమ్మకు 4 పర్యాయములు గర్భము నిలవలేదు. ఆ రోజులలో బహుసంతానము పొందుటకు వెరచేవారు కాదు. అందువలన అత్తగారు అయిన లక్ష్మమ్మ గారు కోడలకు అయిన గర్భస్రావానికి బాధపడుతూ ఆమెకు మరలా సంతానం కలిగించమని భగవంతుణ్ణి ప్రార్థించింది. ఇలా ఉండగా ఒక రోజున కొండమరాజు యోగి పొంగవుడైన వెంకావధూతను కలిస్తే నేడు జరుగుతున్న పాపకృత్యాలను భరించలేక భూదేవి భగవంతునితో మొరపెట్టుకుంది. త్వరలో పాప పరిహార నిమిత్తం భగవంతుడు అవతరించబోతున్నాడు అని చెప్పాడు వెంకావధూత. ఆనాడు అతని మాటలు పూర్తిగా అర్థం కాలేదు. ఈ సంఘటన జరిగిన అనతి కాలంలోనే ఒకరోజు రాత్రి కొండమరాజు ఇంటిలోని తంబుర, మద్దెల వాటంతట అవే మ్రోగసాగాయి. చాలా మృదుమధురంగా శ్రవణానందంగా వాయిద్యాలు మ్రోగగా అందరూ ఆ శబ్దములు విని మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. మరునాడు పెదవెంకమరాజు బుక్కపట్నానికి వెళ్ళి జ్యోతిష పండితులను కలిసి రాత్రి జరిగిన సంఘటన వారికి విన్నవిస్తే వారు ప్రాచీన జ్యోతిష గ్రంథాలను నిశితంగా పరిశీలించి మీ ఇంటిలో త్వరలో ఒక అవతార పురుషుడు జన్మించబోతున్నాడు. ఆ సందర్భంగా దేవతలు మిక్కిలి హర్షాతిశయంతో దేవదుందుభులు మ్రోగించారు అని తెలిపారు. ఆ సమయంలో పెదవెంకమరాజు భార్య ఈశ్వరమ్మ తప్ప మరెవరూ నిండు చూలాలుగా లేదు అక్కడ. పెదవెంకమరాజు కూడా జ్యోతిష పండితులు చెప్పిన విషయం గురించి అంతగా ఆశ్చర్యపడలేదు. దేవకీదేవికి అష్టమ గర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించాడు. అలానే ఈశ్వరమ్మ కూడా అష్టమ గర్భము ధరించి ఒకనాటి రాత్రి ప్రసవ వేదనకు గురి అయ్యింది. అంటే అంతకుముందు ముగ్గురేమో పుట్టారు. పుట్టిన వాళ్ళలో మొట్టమొదటి ముగ్గురు ఉన్నారు. తర్వాత 4 గర్భస్రావం అయినాయి. కాబట్టి ఆ 7 పోతే ఇది అష్టమ గర్భం అన్నమాట. ఆనాడు 1926వ సంవత్సరం నవంబర్ 23వ తేదీ తెలుగు సంవత్సరం ప్రకారంగా అక్షయనామ సంవత్సరం కార్తీక బహుళ తదియ సోమవారం ఆర్ద్ర నక్షత్రం సోమవారం శివునికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈశ్వరమ్మ పురిటి నొప్పులతో బాధపడుచుండగా అదే సమయంలో ఆమె అత్తగారు అయిన లక్ష్మమ్మ తన పురోహితుల వారింట జరుగుతున్న సత్యనారాయణ వ్రతంలో నిమగ్నమయ్యింది. ఈమె తన కోడలు ప్రసవ వేదనతో బాధపడుతున్న విషయాన్ని తెలిసి ఉండి కూడా వ్రతము పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండి సత్యనారాయణ వ్రత ప్రసాదం తీసుకుని పరుగు పరుగున ఇంటికి చేరుకుంది. అప్పటికి తెల్లవారుజామున 5:06 అయ్యింది. ఆ పరమ పవిత్రమైన శుభ సమయంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతరించారు.
సత్యనారాయణ స్వామి ప్రసాదం స్వీకరించిన తరువాత జన్మించినందున ఆ బాలునికి సత్యనారాయణుడు అని నామకరణం చేశారు. త్రేతాయుగంలో దశరథ మహారాజు సంతానం కొరకు యజ్ఞం చేస్తే యజ్ఞపురుషుడు అగ్నిహోత్రం నుంచి వచ్చి పాయసం ఇస్తే ఆ పాయసాన్ని భుజించిన తరువాతనే కౌశల్య గర్భం ధరించి శ్రీరాముణ్ణి కన. అయినప్పటికీ శ్రీరామచంద్రుని దశరథ మహారాజు కుమారునిగానే పరిగణిస్తున్నారు. అటులనే ఈశ్వరమ్మ ఒకనాడు నూతి నుండి నీళ్లు తోడుచున్న సమయంలో ఆకాశం నుంచి ఒక వినీలమైన గోళం గిరగిర తిరుగుతూ వచ్చి ఆమె ఉదరంలో ప్రవేశించగా తక్షణమే ఆమె ఒకంత తడవు మూర్ఛపోయింది. ఇంతలో అత్తగారు వచ్చి ఆమె ముఖమున సన్నీళ్లు చల్లి సేద తీర్చి అడుగగా జరిగిన విషయము అత్తగారితో చెప్పింది. కాబట్టి ఆనాడు శ్రీరాముని జననము గాని లేక ఈనాడు శ్రీ సత్యసాయిబాబా జననము గాని సహజమైనది కాదు, భగవంతుని శక్తి ప్రవేశము వలన జరిగినదని తేటతెల్లమవుతుంది. శ్రీ సత్యసాయి బాబా పుట్టగానే స్నానము చేయించి ప్రక్క గదిలో చాపవేసి దాని మీద కొన్ని గుడ్డలు పరిచి పరుండబెట్టారు. కొద్ది నిమిషములలోనే ఆ బాలుని చూచుటకు లక్షమ్మ గారు మరియు ఇరుగు పొరుగు స్త్రీలు వచ్చి చూడగా పొత్తిళ్ల గుడ్డలలో నాగసర్పము అటు ఇటు కదులుతూ వారికి కనిపించింది. చూపరులు కడు భీతులై దిక్కుతోచక నిశ్చేష్టులై ఉన్నారు. ఇంతలో ఆ సర్పరాజు దానంతట అదే మాయమయ్యింది. అక్కడకు వచ్చిన వారందరూ భగవంతుని మహిమ అని తలచుట కంటే భయానికే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి పలు విధాలుగా చెప్పుకున్నారు. బహుకాలము నుండి మౌనవ్రతము వహించిన అరవింద యోగి 24-11-1926 రోజున తన మౌనవ్రతాన్ని విడనాడి గొప్ప సభను ఏర్పాటు చేసి ఆ సభలో ఉపన్యసిస్తూ, నిన్నటి దినం దైవం అవతరించినాడని మరియు ఈ సత్యమును మీ అందరకు తెలియపరచుటకు మౌనం విడనాడి తిని అని చెప్పారు అరవింద యోగి. అరవిందులు పుదుచ్చేరిలో ఆశ్రమం ఉంది. ఆయన ఆ ఆశ్రమంలో ఆయన బెంగాల్ నివాసి. ఆయన రాజకీయాల నుంచి ఆధ్యాత్మిక చింతనకు మరలి ఆయన తపస్వి అయ్యాడు. ఆ అరవింద యోగి అన్నమాట ఈ విషయం చెప్పింది.
అప్పటిదాకా మౌనంగా ఉన్న ఆయన ఆ మౌనం వీడి నిన్నటి రోజున దైవం అవతరించాడని భక్తులకు చెప్పాడు ఆయన. ఆ సమయంలో వారు చెప్పినది ఎవరికీ అర్థం కాలేదు. అతను ఈ సత్యాన్ని తన డైరీలో రాసుకొనగా, అంటే ఆయన అరవిందుల వారు తన డైరీలో రాసుకున్నారనమాట. కొంతకాలానికి వారి మాటల్లోని సత్యాన్ని తెలుసుకుని ఆ దైవ పురుషుడే ఈ శ్రీ సత్యసాయి బాబా అని గ్రహించగలిగారు. శ్రీ సత్యసాయి బాబా బాల్యంలో పాఠశాల యందు చదువుకునే రోజుల్లోనే తోటి విద్యార్థులను చేరదీసి భగవంతుని గురించి ముచ్చట్లు చెబుతూ తనను మరియు తన మాటలను ఆకర్షింపచేయటం కోసం ఆయా బాలురు కోరిన విధంగా పలు రకాల పండ్లు కొండ మీద ఉన్న చింత చెట్టు నుండి కోసి ఇచ్చేవారు. అదే విధముగా బాలురు కోరిన ప్రకారంగా మిఠాయిలు సృష్టించి ఇచ్చేవారు. ఆనాటి చింత చెట్టు ఇప్పటికీ చిత్రావతి నది తీరమున ఉంది కొండ మీద. ఆ చెట్టు క్రింద చిన్న గుహ ఉంది. బాబా ఆ గుహ యందు కూర్చుని కొన్ని రోజులు ధ్యానములో నిమగ్నమయ్యారు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.